దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇప్పుడు చదవబడిన వాక్యం దేవుడు మన మధ్యన స్థిరపరచునుగాక. కీర్తనల గ్రంథము ముప్పై ఆరో అధ్యాయము మొదటి రెండు మూడు వచనాలు మరొకసారి చదువుదాము. భక్తిహీనుల హృదయములో అతిక్రమము దేనొక్తి వలె పలుకుచున్నది, వాని దృష్టి ఎదుట దేవుని భయము భక్తిగా లేదు. వాని దోషము బయలుపడి అసహ్యముగా కనబడు వరకు అది వాని దృష్టి ఎదుట వాని ముఖస్తుతి చేయుచున్నది. వాని నోటి మాటలు పాపమునకు పాపమునకును కపటమునకును ఆస్పాదములు. ఈ వాక్యము మనం గమనించినట్లయితేనే బుద్ధి కలిగి ప్రవర్తి ప్రవర్తింపను మేలు చేయువాడును బుద్ధి కలిగి ప్రవర్తింపను మేలు చెయ్యును వాడు మానివేసి ఉన్నాడు కదా. ఈ ఈ దేవుడు ఈ మాటలు మనకి మన వినికిడిలో దీవించునుగాక. దీనిలో నుంచి మనము భక్తిహీనత, హృదయములో భక్తిహీనత అనేది ఎలా చేరుద్ది, ఒకవేళ నిజంగా భక్తిహీనుడు ఏ విధంగా ఉంటాడు అనేది మనకి దేవుని వాక్యంలో చూద్దాం. దేవుడు తన వాక్యపు వెలుగులో మనకి ఆ మాటలు వివరించునుగాక. భక్తిహీనులంట హృదయములోను అతిక్రమము, భక్తిహీనుల హృదయంలో అతిక్రమము దేనొక్తి వలె పనిచేస్తుంది. దేనొక్తి అంటే ఏంటి? దేవుడు పంపించే వాక్కు. ఏదైతే మనము యిర్మీయా గ్రంథం కానీ యెషయా గ్రంథం కానీ మనము చూసినప్పుడు ఆ గ్రంథాల్లో మనం చదువుతున్నప్పుడు ఏంటి, ఇది దేవుడు బయలుపరిచిన వాక్యము, దేవుడు పంపించిన వాక్కు, ఇదిగో యెహోవా వాక్కు ఈ విధంగా బయలుపరచబడింది, యెహోవా తన వాక్కును పంపించే విధంగా సెలవిచ్చాడు అని చెప్పేసి ఆ యొక్క ప్రవర్తలు పలుకుతూ ఉంటారు. యెషయా గ్రంథం కానీ యిర్మీయా గ్రంథం కానీ మనం చూస్తే ఎక్కువగా ఈ దేవుని వాక్కు అనేది అక్కడ మనకి కనపడుతూ ఉంటుంది. అయితేనే అక్కడ దైవజనులు లేదంటే దేవుని యొక్క ప్రవక్తలు పలికింది దేవుని యొక్క మాట పలికారు. కానీ ఇక్కడ భక్తిహీనుడు భక్తిహీనుడు హృదయంలోనంట అతిక్రమమే దేవుని వాక్కులాగా పనిచేస్తుందంట. ఇక్కడ చెప్తున్న వాక్యం భక్తిహీనుల హృదయములో అతిక్రమము దేనొక్తి వలె పలుకుచున్నది, వాని దృష్టి ఎదుట దేవుని భయం భక్తిగా లేదు, వాని దోషము బయలుపడి అసహ్యముగా కనబడు వరకు అది వాని దృష్టి ఎదుట వాని ముఖస్తుతి చేయుచున్నది. అంటేనే మనము దేవుణ్ణి ఎరిగిన మనము, దేవుణ్ణి అనుసరిస్తున్న మనము, దేవుని వాక్యాన్ని తెలుసుకుని జీవిస్తున్న మనము కొన్ని కొన్నిసార్లు మన జీవితంలో కూడాను భక్తిని చాలా ఉన్నత స్థితిలో ఆరంభిస్తూ ఉంటాము. కొన్ని కొన్నిసార్లు మన విశ్వాసము మన భక్తిని పెంచుద్ది. అలాగని మన జీవితంలోనూ కొన్ని కొన్నిసార్లు మనకు కలుగుతున్న ఆ యొక్క సమస్యలను బట్టి, ఇబ్బందులను బట్టి, ఆ సందర్భాన్ని బట్టి ఏమవుద్దంటేని కొద్దిగా మనలోని భక్తి సన్నగిలినట్టు, విశ్వాసం సన్నగిలినట్టు మనలో మనమే గమనించుకుంటూ ఉంటాం. ఎందుకంటే ఒక్కొక్కసారి కనుక ఆలోచన చేసామనుకో, ఎలాగ ఆలోచ అటువంటిది ఎలా బయలుపరచబడుతుంది అంటేని ఒక్కొక్కసారి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసేటప్పుడు లేదంటే దేవుని వాక్యం చదువుతున్నప్పుడు మనకు అనిపిస్తూ ఉంటుంది. ఏమనంటేని నేను దేవుని వాక్యము సరిగ్గా చదవలేకపోతున్నాను, లేదంటే దేవునికి నేను ఎక్కువ సమయం ప్రార్థించలేకపోతున్నాను. మునుపు పోయిన సంవత్సరమో లేదంటే గత పది రోజులకు ముందో లేదంటే కొన్నాళ్ళ ముందోనో నేను బాగా గడిపా దేవునిలో, నేను ఇంతవరకు చాలా బాగా బలంగా దేవుళ్ళో ఉండేవాడిని. కానీ ఇక్కడికి కొన్నాళ్ళ నుంచి నేను దేవుని వాక్యం చదవలేకపోతున్నాను, లేదంటే దేవునికి ప్రార్థించలేకపోతున్నాను, నేను నా భక్తిలోను కొద్దిగా వెనకపడిపోయి ఉన్నాను అని చెప్పేసి మనలో మనమే ఆ యొక్క దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు లేదంటే దేవుని సన్నిధిలో గడపాలనుకున్నప్పుడు మనలో ఒక ఆలోచన వస్తుంది. లేదంటే ఎవరన్నా మన ఇప్పుడు ఇద్దరు ముగ్గురు కలిసి దేవుణ్ణి ఎరిగిన ప్రజలు మాట్లాడుకుంటుంటేనే ఆ మాటల్లో వచ్చే ఆలోచన కూడా ఇలాంటి ఆలోచనలు వస్తూ ఉంటాయన్నమాట. నిజమే, ఎవరన్నా వచ్చి మనకి దేవుడి కోసం తన జీవితంలో జరిగింది చెప్పినా, లేదంటే ఏదో సందర్భంలో దేవుని గురించి మాట్లాడుకుంటున్నా, అలాంటప్పుడు ఆ మాటలు వింటున్నప్పుడు ఏమనిపిస్తుంది అంటే, నిజమే కదా, నేను కూడాను చాలా భక్తిగా ఉండేవాడిని, దేవుడు నా జీవితంలో కూడా ఎన్నో కార్యాలు చేశాడు, అలాంటిది నేను గత కొన్నాళ్ళ నుంచి నేను దేవుడికి ఎడంగా ఉన్నాను, గత కొన్నాళ్ళ నుంచి దేవునికి దూరమై ఉన్నాను, ఎందుకో నాలో ఈ బలహీనత ఏర్పడింది, ఈ బలహీనత నాలో భక్తిహీనత కింద మారిపోద్దేమన్న భయము నాకైతే చాలాసార్లు కలిగింది. ఈ భక్తిహీనులు అనేవాళ్ళు అసలు ఈ భక్తిహీనత అనేది దేవుడికి దూరం చేసేస్తుంది మనిషిని. అది హీన హీన స్థితి అనేది ఏంటి, అసలు హీనమైన స్థితి అంటే ఏంటంటేని ఇక చాలా లో, చాలా తక్కువ స్థితికి దిగజారిపోవటం అన్నమాట భక్తిహీనత అనేది. ఆ హీన స్థితికి దిగజారిపోయిన వాడికి ఎలా ఉంటుందంటేని, నేను భక్తిహీనతలో ఉన్నాను, లేదంటే నా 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 యొక్క భక్తిని నేను విడిచిపెట్టేశాను అని చెప్పేసి గుర్తుకు కూడా రాకుండా చేసేస్తుంది భక్తిహీనత వాడిని. అదే కదా ఇక్కడ దేవుని వాక్యంలో మనం చూస్తున్నాము. ఏంటి, వాని దృష్టి ఎదుట దేవుని భయం భక్తిగా లేదు, వాని దోషము బయలుపడి అసహ్యముగా కనబడు వరకు అది వాని దృష్టి ఎదుట వాని ముఖస్తుతి చెయ్యును అని ఉంటుంది. ఇక్కడ భక్తిహీనత కలిగిన వ్యక్తి ఏ విధంగా ఉంటాడంటేని, నేను భక్తిలోనే ఉన్నాను అనుకుంటాడు. నేను భక్తిలోనే ఉన్నాను, నేను భక్తిగానే ప్రవర్తున్నాను అనుకుంటానని భక్తిహీనమైన కార్యాలు చేస్తూ మొదలు పెడతాడు. ఆ కార్యం చేయటం వాడు గమనించలేడు. ఆ యొక్క భక్తిహీనత ఏదైతే ఉందో ఆ భక్తిహీనత అనేది ఇక ఆ వ్యక్తిని డామినేట్ చేయటం మొదలు పెడుతుంది. ఎలా డామినేట్ చేస్తుందంటేని ఒకసారి చూడండి వాక్యం తీసి, వాని దోషము బయలుపడి అసహ్యముగా కనబడి వరకు అది వాని దృష్టి ఎదుట వాని ముఖస్తుతి చేయుచున్నదంట. ఇప్పుడు ముఖస్తుతి అనేది ఎలా చేస్తాము? ముఖస్తుతి అనేది ఎవరు చేస్తారు? ముఖస్తుతి చేయటం అంటే ఏంటంటేని, ఇప్పుడు మనకి ఏదన్నా ఒక అధికారితో పనున్నా, లేదంటేని మనకి ఎవరినన్నా ఒక సెలబ్రిటీ లాంటి వాళ్ళని ఎవరినన్నా కలిసినా మనం ఏం చేస్తామంటేని వాళ్ళ ముందు అతి వినయం వలకబోస్తూ ఉంటాం. తర్వాత వచ్చేసి వాళ్ళని పొగుడుతూ మొదలు పెడతాం కదా, వాళ్ళని పొగుడుతూ మొదలు పెడతాం, అబ్బా మీరు అంతా ఎంత, మీరు అలాగా ఇలాగా అని చెప్పేసి. ఈ ముఖస్తుతి అనేది ఎటువంటి మనుషులు చేస్తారు అంటేని భక్తిహీనత కలిగిన మనుషులే చేస్తారు. ఈ భక్తిహీనత కూడాను ఆ భక్తిహీనుణ్ణి ముఖస్తుతి చేస్తుంది. వాడు చేసిన అసహ్య కార్యాలు బయలుపడే అంత బయలుపడే అంత వరకు ఎవరికి బయలుపడాలి? వాడు చేసే భక్తిహీన కార్యాలు బయలుపడే అంత వరకు కూడాను ఆ ముఖస్తుతి వాడి ముఖం మీద పర్లేదులే, నేను ఇంకా బాగానే ఉన్నాలే భక్తిలో, లేదులే నేను చేసింది బాగానే చేసేలే. ఏంటి ఇప్పుడు భక్తిపరుడికి భక్తిపరుడికి ఉండే లక్షణాలు ఏంటి? భక్తిహీనుడికి ఉండే లక్షణాలు ఏంటి?
దేవుని భయమేమో
భక్తిహీనుడికి ఉండే లక్షణాలు ఆత్మఫలాలని ఉన్నాయి కదా. గలతీలు రాసిన పత్రికలో ఆత్మఫలాలు ఉంటాయి. ఒకసారి తీసి చూస్తే ఆ యొక్క భక్తి కలిగిన హృదయంలోనూ అటువంటి ఫలాభివృద్ధి కనపడుతూ ఉంటుంది. ఏంటి ఆ యొక్క ఫలాభివృద్ధి అంటేని ఏంటి? భక్తిహీనుని హృదయంలో ఏముంటుందంటే ప్రేమ.
గలతీయులు గలతీయులు
అమ్మ చూడు తీయండి గలతీలు రాసిన పత్రిక.
రెండో అధ్యాయం.
గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై మూడు ఇరవై రెండు.
ఐదు ఇరవై రెండు.
అయితే ఆత్మఫలం ఏమనగా
అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశ నిగ్రహము.
ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము, నిగ్రహము.
ఎన్నివి? తొమ్మిది.
తొమ్మిది. ఒకటి ప్రేమ, సంతోషము, సమాధానం, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహం. తొమ్మిది.
తొమ్మిది రకాలైన ఆత్మఫలాలు. ఇటువంటి ఫలభరితమైన జీవితంతో కలిగి కలిగి ఉంటాడు ఎవరు? భక్తిపరుడు. భక్తి కలిగిన హృదయములో ఉండే లక్షణాలు ఇవి. ఏంటంటాయి? ఒకటి, ప్రేమ కలిగి ఉంటాడు.
సంతోషం.
చదవాలమ్మా.
ప్రేమ.
ప్రేమ.
ఒకటి ప్రేమ కలిగి ఉంటే
అయితే అయితే ఆత్మఫలములు ఏమనగా ప్రేమ, సంతోషము,
ప్రేమ కలిగి ఉంటాడు. రెండోది సంతోషంగా ఉంటాడు ఆ వ్యక్తి.
సమాధానము,
సమాధానం. ఇప్పుడు సమాధానము ఎలాగ కలుగుద్దంటే, సమాధానము లేని చోట కూడా సమాధానం కలుగుద్ది. ఎట్లా కలుగుద్ది అంటేనే ఆ యొక్క వ్యక్తిలో ఉన్న ప్రేమ ఎదటి వ్యక్తిని ప్రేమ ఏం చేస్తుందంటే దోషములను కప్పుద్ది.
కప్పుతుంది. ప్రేమ దోషం
ఇప్పుడు దోషమును కప్పుద్ది ప్రేమ. ఎదటి వ్యక్తిని, ఆ వ్యక్తి మనకి హాని చేసేవాడైనా లేదంటే ఆ వ్యక్తితో మనకి ఎంతో ఏదో మనస్పర్ధ ఉన్నప్పటికీ కూడా దేవుని యొక్క భయము, దేవుని యొక్క భక్తి మనలో ఉన్నప్పుడు ఏమవుద్దంటేని సమాధానాన్ని కోరుకుంటాం వెళ్ళి. ఆ సమాధానం కోరుకున్నప్పుడు, సమాధాన పడ్డప్పుడు అవతల వ్యక్తి కూడా మనతో ఏ విధంగా ఉంటాడు ఏంటి, ఆ వ్యక్తి కూడా మనతో ఏ విధంగా ఉంటాడంటేని సమాధానపరమైన ఆలోచనతోనే మనతో మాట్లాడటానికి లేదంటే ప్రవర్తించడానికి ఆ వ్యక్తి కూడా ప్రయత్నిస్తాడు. కాబట్టి ఏం కలుగుతుంది ఇక్కడ? సమాధానం కలుగుతుంది. మొదటిది ప్రేమ, రెండోది సంతోషం ఉంటుంది.
సంతోషం,
ఇప్పుడు మనకి ఎక్కడికి వెళ్ళినా మనకి సమాధానం కలుగుతుంది అనుకో, కలిగేది సంతోషమే. ఎక్కడికి వెళ్ళినా సమాధానం అంటే ఏంటంటే మనం ఏ పని చేయాలనుకున్నా ఆ పని పూర్తవుద్ది. ఆ పని మనకి మనం వెళ్ళేటప్పుడు ఆ పని పూర్తయిందనుకో మనకి మన హృదయం ఎలా ఉంటుంది? సంతోషం కలిగి ఉంటుంది. ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము.
సమాధానము, దీర్ఘశాంతము,
దీర్ఘశాంతం అనేది ఏంటి? దీర్ఘశాంతం అంటే ఎప్పటికీ కూడా నిరుత్సాహం అనేది కానీ నిరాశ అనేది కానీ ఆ మనిషికి రానివ్వడు. ఎందుకంటేనే ఓర్చుకునే గుణం ఎక్కువ ఉంటుంది. దీర్ఘశాంతం ఏంటంటే ఓర్చు ఓర్పు అన్నమాట. చిన్న చితక ఏదన్నా ఇబ్బంది వచ్చినా, లేదంటే ఎదుటి వ్యక్తితో కొంత అసహనం కలిగినా, ఏదన్నా ఒక సమస్య మన ముందు తలెత్తినా సరే దానిని చూసుకుని కుంగిపోయే మనసు కానీ కుంగిపోయే ఆలోచనలు కానీ రావు. ఏంటంటే దీర్ఘశాంతంతో దానిని ఎదిరించగలుగుతారు.
దయా
తర్వాత
దయాళ.
దయాళత్వము
దయాళత్వము. దయాళత్వం ఏంటంటే జాలి కలిగిన మనసు, దయాళత్వము. ఈ జాలి కలిగిన మనసు ఏం చేస్తుంది ఏంటి? మన కంటికి ఎవరన్నా కొద్దిగా ఇబ్బంది పడుతున్నట్టు కనపడితే ఏంటి, మనకున్న దాంట్లో ఏదో ఒకటి చేయటానికో, లేదంటే అది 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 సలహా అవ్వచ్చు, ఆర్థికపరమైన ఇబ్బంది ఏదైనా సహాయం అయి ఉండొచ్చు, ఏదైనా కానీ ఆ దయాళత్వం కలిగిన మనుషులు ఏం చేస్తారంటేని జాలి చూపిస్తారు. ఏంటి? తర్వాత మంచితనము.
మం మంచితనము
మంచితనము ఈ మంచితనం అనేది మనిషిలోనూ వృద్ధి చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే నీ ఎక్కడికి వెళ్ళినా సరే ఒక్క ఒక్క ఒకే లక్షణంలో ఏంటి అదంటేని భక్తి అనే ఒక లక్షణం కనుక మనలో ఉంటేని దానితో పాటు ఇవన్నీ కూడా తోడుగా వస్తాయన్నమాట. అర్థమవుతుందా? ఏంటయ్యి? భక్తి అనే ఒక ఒక లక్షణాన్ని దేవుడి మీద భక్తి కనుక మనం నిలిపితే, సత్యదేవుణ్ణి కనుక మనం తెలుసుకుంటే, ఆ దేవుని పట్ల విశ్వాసము భక్తి కనుక మనం నిలి నిలిపి ఉంచుకుంటే మనతో పాటు ఏముంటాయి?
ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము,
ప్రేమ ఉంటుంది, సంతోషం ఉంటుంది, సమాధానం ఉంటుంది, దీర్ఘశాంతం ఉంటుంది, దయాళత్వం ఉంటుంది, మంచితనం ఉంటుంది, విశ్వాసం ఉంటుంది.
మంచితనము, విశ్వాసము.
ఇప్పుడు మంచితనము అనేది ఎలా ఉంటుందంటేనే ఎదుటి వ్యక్తులు మనల్ని పల పలకరించినప్పుడు మనం వాళ్ళకి ఇచ్చే జవాబులోనూ మన మంచితనం కనపడుద్ది కదా. ఎవరన్నాను కొంత ఇప్పుడు తెలియని ప్రాంతాల్లోకి తెలియని వాళ్ళు మన ప్రాంతంలోకి వచ్చినప్పుడు, లేదంటే వాళ్ళు మనల్ని అడుగుతారు ఏదో ఒక అడ్రస్ కోసమో, లేదంటే మనకి కొంత మంచినీళ్ళు ఇమ్మనో, లేదంటే ఏదన్నా ఒక హెల్ప్ చేయమని చిన్న సహాయము అడుగుతారు. అలాంటప్పుడు మనం ఏం చేస్తాము? ఈ యొక్క మంచితనం అనేది, మంచి గుణం అనేది చూపిస్తాం. ఈ మంచి గుణము ఏం చేస్తుందంటే అవతల వ్యక్తి నుంచి మనకి ఒక స్టేట్మెంట్ని రిలీజ్ చేస్తుంది. ఏమని? పాపం ఆ పిల్లోడిని అడిగాము, లేదంటే ఆ కుర్రోడిని అడిగాము, పాపం చూపించాడు, చాలా మంచోడు.